హాయ్ అండి. ఈరోజు మనం హనుమంతునికి తమలపాకులతోనే ఎందుకు పూజ చేయాలో తెలుసుకుందాం. విష్ణుమూర్తి అలంకార ప్రియుడైతే ముక్కంటి అభిషేక ప్రియుడు, అదే హనుమంతుడైతే స్తోత్ర ప్రియుడు. శ్రీరామ జయరామ జై జయరామ అనే స్తోత్రాన్ని పఠిస్తే ఆ ప్రదేశంలో హనుమంతుడు ఉంటాడని విశ్వాసం. అదే శ్రీరామ జయరామ జయ జయరామ అనే స్తోత్రాన్ని రోజుకు రెండుసార్లు పఠించినట్లయితే హనుమంతుని అనుగ్రహాన్ని పొందవచ్చునని ఆధ్యాత్మిక నిపుణులు అంటున్నారు. పంచముఖ హనుమంతుడిని పూజించడం ద్వారా కుటుంబంలో ఐక్యత ఏర్పడుతుంది, వివాదాలు దూరంగా ఉంటాయి, వ్యాధులు నయమవుతాయి. జ్యోతి స్వరూపమైన హనుమాన్ను పూజించడం ద్వారా కుటుంబంలోని ఈతి బాధలు తొలగిపోతాయి. హనుమన్నను పూజిస్తే మానసిక ఆందోళనలు దూరమవుతాయి, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. హనుమంతుడి అనుగ్రహం కోసం మంగళవారం, శనివారాలను ఎంచుకోవడం చాలా మంచిది. ఈ రెండు రోజుల్లో హనుమాన్ ఆలయానికి వెళ్ళి హనుమాన్ చాలీసా, రామచరితం, రామనామ పారాయణం చేయడం ద్వారా సుఖ సంతోషాలు చేకూరుతాయి. అయితే తమలపాకుల ఆకులను ఎందుకు సమర్పించాలంటే, అశోకవనంలో హనుమంతుడు సీతాదేవిని దర్శించుకుని రాముని వివరాలను ఆమెతో చెప్తాడు. ఇలా అశోకవనంలో సీతాదేవి ఉన్నదనే విషయాన్ని రామునికి చేరవేసినందుకు బయలుదేరే సమయంలో హనుమంతుడు ఆ వనంలో పుష్పాలు చేతికి అందకపోవడంతో తమలపాకును ఆయన తల మీద ఉంచి పుష్పాలుగా భావించి ఆశీర్వదిస్తుంది ఆ సీతమ్మ. అయితే సీతమ్మ అన్వేషణ విజయవంతం చేయడంతో సీతమ్మ ఆశీర్వాదం అతనికి లభించింది. అందుకే హనుమంతుడికి మంగళవారం, శనివారాల్లో తమలపాకులు సమర్పించుకుంటే అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయని చెప్తున్నారు. అలాగే సీతమ్మ వారిని దర్శించుకుని తిరిగి వస్తున్న సమయంలో వస్తూనే ఆకాశంలో హనుమాన్ గట్టిగా హూంకరించాడు. ఆ ధ్వనికే మహేంద్రగిరిపై ఆయన రాకకై ఎదురు చూస్తున్న వానరులు ఉబ్బి తబ్బిబ్బైపోయారు. తప్పకుండా ఆంజనేయుడు సీతమ్మను దర్శనం చేసుకుని ఉండవచ్చునని భావించి హనుమాన్కు తమలపాకు తీగలతో మాల అల్లి సన్మానం చేశారు. దానికి ఆయన పరమానంద భరితుడైపోయాడు. అదే ఆనందాన్ని మనం కూడా ఆయన్ను పూజించడం ద్వారా పొందవచ్చునని తమలపాకు మాలను స్వామివారికి సమర్పిస్తారని ఆధ్యాత్మిక నిపుణులు చెబుతున్నారు. జై శ్రీరామ్.